తులసి బాత్ చేయడానికి వాష్రూమ్లోకి వెళ్ళి డోర్కి గడియ పెట్టబోతూ ఉండగా ఆ గడియ పడదు. ఇదేంటి గడియ పడట్లేదు అని అనుకొని ఏం చేయాలా అని ఆలోచించి వాష్రూమ్లో నుండి బయటికి వచ్చి అక్కడ కూర్చున్న ఖుషి పాపని చూసి ఐడియా వేసి ఇలా రా ఖుషి అని పిలిచి తనని వాష్రూమ్ దగ్గర కాపలాగా పెట్టి బాత్ చేయడానికి వెళ్ళిపోతుంది తులసి. షవర్ ఆన్ చేసి హెడ్ బాత్ చేస్తూ ఉంటుంది తులసి. అప్పుడే రూమ్లోకి వస్తాడు సిద్దు. వాష్రూమ్ బయట నిలబడిన ఖుషిని చూసి ఏంటి నువ్వేంటక్కడా అని విజిల్ వేస్తూ సైగలతో అడుగుతూ ఉంటాడు సిద్దు. అదే సైగలు మెయింటైన్ చేస్తూ తులసి లోపట బాత్ చేస్తుందని నేను ఇక్కడ కాపలాగా నిలబడ్డానని చెప్పేస్తుంది ఖుషి. ఏ దాంతో సిద్దు మనసులో డ్యాన్స్ చేస్తూ ఉంటాడు. బయట ఖుషి పాప, లోపల తులసి పాప. ఏంటి రోజు రైమింగ్ ఇలా వచ్చేస్తుంది అని కవిత్వం పాడుకుంటూ ఖుషి పాపని మ్యాజిక్ అని అంటూ మ్యాజిక్ చేసినట్టు యాక్టింగ్ చేసి ఖుషికి ఒక చాక్లెట్ని ఎరగా వేసి భుజాల మీద నుంచి టవల్ వేసుకొని వాష్రూమ్లోకి దూరిపోతాడు సిద్దు. అలా స్నానం చేస్తున్న తులసిని చూసి మైమర్చిపోతాడు సిద్దు. సిద్ధుని చూసి షాక్ అయి నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని తులసి గట్టిగా అడుగుతూ ఉంటుంది. దాంతో వాష్రూమ్లో ఇద్దరు గొడవ పడుతూ ఉండగా కాలు జారి ఇద్దరు ఒకరిపై ఒకరు పడిపోతారు. ముందు తులసి పడగా తులసి పైన సిద్ధు పడతాడు. మెల్లిగా పైకి లేస్తారు ఇద్దరు. నువ్వు ఇక్కడ నుంచి వెళ్ళు ఫస్ట్ అని తులసి అంటూ ఉండగా వెళ్ళబోతూ బుర్ర గోక్కుంటూ ఖుషి వస్తుంది, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అని సిద్ధు మెల్లిగా అంటూ ఉండగా ఆలోచిస్తున్నావా అని గట్టిగా అరుస్తుంది తులసి. ఆలోచించడం ఎందుకు, జరిగిందే చెప్పేస్తా అని అంటూ సిద్ధు బయటికి వెళ్ళబోతుండగా తన మీదికి లాక్కుంటుంది తులసి. ఇద్దరి కళ్ళు కలుస్తాయి. ఇక సిద్ధు తులసికి లిప్ కిస్ పెట్టేస్తాడా? వీళ్ళ భార్యాభర్తల బంధం ఇంకా అన్యోన్యంగా మారనుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.